ఆరు రూపాయలు. జై శ్రీరామ్, గుడ్ మార్నింగ్. వరక్క గుడ్ జై శ్రీరామ్. నెల్లూరు వెళ్తున్నా వరక్క. సార్ తమ్ముడు తోటి నొక్కొని.
హాయ్ సతీ సుమతి గారు, జై శ్రీరామ్, జై శ్రీరామ్. Welcome to our live.
వాడు డైరెక్ట్ చెరువు కడికి వస్తానని ఫోన్
ఇది వందే భారత్ ట్రైన్ అక్క. ఎస్విఎస్వి అగ్రికల్చర్ గారు జై శ్రీరామ్. మంచిది మంచి క్షేమంగా వెళ్ళి లాభంగా రండి తప్పకుండా. సుకుమార్ బేటా జై శ్రీరామ్. ఎస్విఎస్వి అగ్రికల్చర్ గారు వరలక్ష్మి గారు వరలక్ష్మి అక్క వరక్కకు హాయ్ చెప్తున్నారు. హాయ్ పంతులు అన్నపూర్ణ గారు జై శ్రీరామ్, గుడ్ మార్నింగ్. హాయ్ కళ్యాణ్ తమ్ముడు జై శ్రీరామ్ అంటున్నారు వరక్క. ఏంటి నా బ్లూ రిమూవ్ చేసావు పంతులు బాబాయ్? Fourth like done. ఏమో బ్లూలతో ఏమో గొడవ అవుతుంది కదా లైవ్లలో, అందుకే అందరు బ్లూలు తీసేసా. నీకు ఇవ్వమని నువ్వు ఉండవు కదా సుకుమార్, నువ్వు ఐదు లైక్ లైక్ అంటున్నారు. హాయ్ అన్నపూర్ణమ్మ. అన్నపూర్ణమ్మ సతీ సుమతి లైవ్ పెట్టింది ఇక్కడ నుంచి వెళ్ళి.
ఎందుకు పేజ్ ఇస్తే వ్యూస్ ఎక్కువ రావట్లేదు. వ్యూ చూడండి. నువ్వు తిన్నావా సుకుమార్? ఎక్కడికి వెళ్తున్నారు పంతులు గారు? ట్రైన్ లో ఉన్నారా? ఉన్నట్టున్నారు. ఆ ట్రైన్ లో ఉన్నా అమ్మా, తిరుపతి వెళ్తున్నా, వందే భారత్ లో ఉన్నా. వందే భారత్, వందే భారత్ లో ఉన్నానమ్మా. వందే భారత్ ట్రైన్ లో ఉన్నా. నెల్లూరు వెళ్ళి అక్కడి నుంచి తిరుపతి వెళ్తా అమ్మా. ఏంటమ్మా, నేను ఫంక్షన్కి వెళ్ళారా? సుమ పిలిచిందా? ఫంక్షన్ ఎలా జరిగింది? నేనే రాలేకపోయాను. ఫంక్షన్ చాలా అట్టహాసంగా చాలా బాగా జరిగిందట. సుమచెల్లమ్మ చెప్పింది, అన్నయ్య నువ్వు ఒక్కడివే రాలేకపోయావు అని చెప్పింది. ఉమ్, ట్రైన్లో ఉన్నానమ్మా, వందే భారత్ లో. ఎక్కడికి వెళ్ళారు నిన్న? మీరు రాలేదా? నేను అడుగుదామనుకున్నాను మిమ్మల్ని, మీరే అడిగారు. నేను రాలేదమ్మా, నాకు కార్యక్రమాలు ఉండే. నిన్న కాస్త సంవత్సరీకం కార్యక్రమం ఉండే హౌస్ది, బిజీగా ఉన్నాను. నిన్న అయిపోయే వరకే కామారెడ్డిలో నాలుగైంది. మళ్ళీ ఉదయం తిరుపతి ప్రయాణం ఉంది కదా.
జరిగిందట. మీరు వెళ్ళారా లేదా? నేను ఒక్కనే వెళ్ళలేదమ్మా. లైవ్ గుండాలు గుండాలు తిరుగుతుంది, సుడి గుండాలు తిరుగుతుంది. సిగ్నల్ వస్తుంది, పోతుంది. ట్రైన్లో ఉన్నాను కదా. ఎక్కడికి వెళ్ళారు? వరక్క కూడా లైవ్ పెట్టింది ఇక్కడ నుంచి పోయి. ఎక్కడికి వెళ్ళారు? నిన్న మీరు రాలేదా? నేనే అడుగు. ఆంధ్ర మొత్తం హాట్ హాట్ గా ఉంది, తెలంగాణ మొత్తం కూల్ కూల్ గా ఉంది. అన్నపూర్ణమ్మ, ఏంటమ్మా ఈ ఎండలు? అంటే నేనైతే ఏసీలో ఉన్నా కాబట్టి ఏర్పడట్లేదు. మీరంటే డైరెక్ట్ గా వెళ్ళిపోతారు సుమా ఇంటికి, మేము లైవ్ లో చూసే వాళ్ళమే కాబట్టి. ఎందుకమ్మా, మీరు కూడా డైరెక్ట్ గా రావచ్చు కదా, మీకేమైనా అడ్డుందా? మీరు పెద్దవారు, మా అందరిలో మీరే, మా గ్రూప్ లీడర్ మీరే, మా గ్యాంగ్ లీడర్ మీరే అన్నపూర్ణమ్మ. వయసులో పెద్దవారు మీరే, మాకు మాతృ స్వరూపులు. అలా ఏం లేదమ్మా, మీరు కూడా రావచ్చు, తప్పకుండా రావచ్చు. అవునా పంతులు గారు, ఎండలు బాగా ఉన్నాయి మాకు. అవును, నేను ఇప్పుడే తెనాలి దాటి వచ్చా.
కాసేపట్లో ఒంగో ఒంగోలులో ఉంటా. హాయ్ బిందుమా, జై శ్రీ జై శ్రీరామ్, జై శ్రీరామ్ బిందుమా, జై శ్రీరామ్. పంతులన్న జై శ్రీరామ్. అవునా పంతులు గారు గ్యాంగ్ లీడర్? వామ్మో, అవునమ్మా, మీరే మా గ్యాంగ్ లీడర్. బిందు మన గ్యాంగ్ లీడర్ అన్నపూర్ణమ్మ కదా. మన యూట్యూబ్ ఫ్యామిలీలో పెద్దవాళ్ళు ఎవరు చెప్పు? సుమా మమ్మల్ని పిలవలేదు పంతులు గారు రమ్మని. అవునా, ఓకే, ఆ విషయం నాకు తెలియదండి బిందు. హాయ్ ప్రియరా, జై శ్రీరామ్. నెల్లూరు వెళ్తున్నా. హాయ్ అన్న, జై శ్రీరామ్. మెసేజ్ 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 అంటుంది మా Bindu. Eleventh like done, thank you Priyaraj. ఎటు వెళ్తున్నావన్నా పంతులు? ఎటు పోతున్నావు? నెల్లూరు పోతున్నా, యాదవ అన్న దగ్గరికి, పెద్దన్న దగ్గరికి. పద్దెనిమిదో తారీఖు నాడు ప్రత్యేక వి నా కోసం పోతున్నా. ప్రియా తల్లి. కాసేపట్లో ఒక పెద్ద గెస్ట్ వస్తున్నారు. ఆ టిఫిన్ చేసేసానమ్మా. టిఫిన్ చేసేసాను, అయిపోయింది టిఫిన్. అందరికీ హాయ్.
హాయ్ బిందు, గుడ్ మార్నింగ్ అంటున్నాను అన్నపూర్ణమ్మ. స్ట్రక్ అవుతుందన్న. ఆ ట్రైన్ లో ఉన్నా కదా, సిగ్నల్ సరిగ్గా లేనట్టుంది, స్ట్రక్ అవుతుంది. హాయ్ బిందు, గుడ్ మార్నింగ్ అంటుంది అన్నపూర్ణమ్మ. సాంబార్ ఇచ్చారు, వడ ఇచ్చారు, సాంబార్ ఇచ్చారు. సాంబార్ అయితే సూపర్ గా ఉంది. వందే భారత్ లో వాటర్ బాటిల్ ఇచ్చారు, పేపర్ ఇచ్చారు. హై జంప్ ఫైనల్లో హుషారు, ఆసీస్ తొలి వన్డే ఘన విజయం సాధించిన ఇండియా. డీజే సార్ వస్తున్నాడు, పెద్ద గెస్ట్ వస్తున్నాడు. ఆయన చదువుతానులే కామెంట్లు అన్ని. అన్నగాడు వచ్చాడు, ఐదు కోట్ల ఆంధ్రులు అన్నగాడు.
ఐదు కోట్ల ఆంధ్రగాడు కదయ్యా. నేనేదో అందగాడిని ఏం కాదు. Hi hi friends, good morning, welcome to live chat.
శో శోభన్ బాబు రింగిలాగే తిప్పుతాడు కదా.
కడేలు తల పోసుకొని బైక్ లో వచ్చిన అట్లా వేసింది కానీ స్వామి, నువ్వు ఎందుకు మమ్మల్ని అల్లాడిస్తావు పొద్దున్నే?
ఆ శోభన్ బా- శోభన్ శోభన్ బాబు రింగిలాగే తిప్పుతాడు కదా.
అంతే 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 అంతే.
కాస్త శోభన్ బాబు పోలికలు లేవు నాలో.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
కామెంట్ కామెంట్ చేయండి. పెద్ద యూట్యూబ్ స్టార్ ప్రమోద్ యాదవ్ నెల్లూరు నుంచి రైల్వే స్టేషన్ లో పడిగాపులు కాస్తున్నాడు. వందే భారత్ ఎప్పుడు వస్తుంది, పంతులు గారిని ఎప్పుడు రిసీవ్ చేసుకుందామని.
ఫైవ్ మెంబర్స్ వస్తున్నారు friends. Comment please. Comment comment.
Comment పెట్టలేదు అన్న. సైడ్ అయి వరక్క నా దాంట్లోకి వచ్చి వెళ్ళి మళ్ళీ లైవ్ పెట్టింది. ఇండియా సారథిగా తిలక్.
ఇండియా ఏకి
హై జంప్ హై జంప్ ఫైనల్లో హుషారై ఆసీస్ తొలి వన్డే. యుఏఈ గెలుపు రేసులో అతీకా గెలుపు. టైటిల్ను చేరువలో సెంట్రల్. పాక్ జాతీయ గీతానికి బదులు డీజే పాటను పెట్టిన ప్రముఖ జిలేబీ జిలేబీ పాట పెట్టాడట.
<laughs>
జిలేబీ జిలేబీ పాట పెట్టాడట పాక్ జాతీయ గీతం పాడుతున్నప్పుడు.
పాక్ జాతీయ గీతం బదులు
చదువు.
భారత్ పాకిస్తాన్ మ్యాచ్ ఏం బ్లర్ అవుతుందన్న.
బ్లర్ వస్తుందా? ఇలా సిగ్నల్ పోతుందన్నా.
అవును పోతుంది. ఎక్కడ ఊరికి వచ్చావా?
సిగ్నల్ పోకుంటే ఆ, ఒంగోలు.
ఒంగోలు వచ్చావా అప్పుడే?
ఇది వందే భారత్ అన్నా, ఎట్లుంటది మామూలుగా ఉంటుంది.
ఆ. ఉమ్.
చక్కగా పొద్దున రెండు వడలు పెట్టారు రెండు వడలు పెట్టారు. తర్వాత అదేంటి సాంబార్ ఇచ్చారు. ఎక్స్ట్రా సాంబార్ అడిగా, వాడు తిన్నాక తీసుకొచ్చి పెట్టాడు ఎక్స్ట్రా సాంబార్.
<laughs>
నీకోసం తీసుకొస్తున్నా ఈ సాంబార్, నీకోసమే తీసుకొస్తున్నా.
<laughs>
కానీ సాంబార్ భలే టేస్ట్ గా ఉందన్న.
ఆ.
చక్కెర పొంగల్ పెట్టాడు.
ఉమ్.
రవ్వ కేసరి పెట్టాడు.
ఉమ్.
ఏదో బన్ ఇచ్చాడు.
ఉమ్.
ఆ టీ కాఫీ పొట్లాలు ఇస్తే అవి ఎత్తుకొని బ్యాగులో పెట్టుకున్నా.
ఉమ్. ఓకే.
ఇంకో వాటర్ బాటిల్ ఇచ్చాడు. ఈ ఇంతకు ముందు సాక్షి పేపర్ ఇస్తుండే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కాబట్టి ఈనాడు పేపర్ ఇస్తున్నారు.
ఉమ్. ఓకే.
కాసేపు ఒక గంట గంటన్నర సేపు కునుకు వేశా.
ఉమ్.
అయిపోయాం మన ఇద్దరం అయిపోయాం. సిగ్నల్ లేదు. ఏం అందం సార్, ఏం నవ్వు సార్ మీది.
ఉమ్, ఉమ్.
ఇలాగే అయిపోయాం. సిగ్నల్ లేదు నా దగ్గర, సిగ్నల్ లేదు.
ఉంది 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 వస్తుందిలే కానీ.
నువ్వు కదలట్లేదు ఆయన.
కదులుతుందా? బ్యాక్.
బ్యాక్ వెళ్ళి ఒక కామెంట్ పెట్టరా.
లేదు లేదు, నేను ఉన్నా కదా లైన్లో.
ఒకసారి కట్ అయ్యి
కట్ అయింది నాది.
బ్యాక్ వెళ్ళి కామెంట్ పెట్టు.
బ్యాక్ వెళ్ళి వచ్చానా?
ఛార్జింగ్ ఛార్జింగ్ చూసిపోయింది.
ఫోన్.
ఛార్జింగ్ ఊడిపోయింది. నువ్వున్నాను మళ్ళీ.